శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకుంటారు. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీ అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు వరలక్ష్మీ అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలైన సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. మరి వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా కావలసింది చిన్న పీట అంటే ఆసనం. ఆ తర్వాత బియ్యపిండి. ముగ్గు వేయడానికి, చలిమిడి చేసుకోవడానికి బియ్యపిండి కావాలి. తరువాత పెసరపప్పు. వడపప్పు కోసం అంటే పెసరపప్పును నీటిలో నానబెట్టి అమ్మవారికి వడపప్పును సమర్పిస్తారు. వరలక్ష్మీ వ్రతంలో చలిమిడి, వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. అలానే బెల్లం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. అలానే పానకంలో వేయడానికి మిరియాలు, యాలకుల పొడిని తీసుకోవాలి. ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వడపప్పు, పానకం సమర్పిస్తారు. ఇక తరువాత పసుపు కొమ్ములు, తరువాత పసుపు. పసుపు గణపతిని చేయడానికి, పసుపు గౌరములను పెట్టడానికి దానికోసం పసుపు తీసుకోవాలి. తరువాత కుంకుమ. ఇక తరువాత గాజులు. అమ్మవారి దగ్గర గాజులు డజన్ పెట్టాలి. వాయనం ఇవ్వడానికి ఇంకో 2 డజన్ల గాజులు తీసుకోవాలి. అలానే చీర. మీ శక్తికి తగ్గట్టుగా అమ్మవారికి చీర పెట్టవచ్చు. కానీ ఆ చీరకు నలుపు రంగు లేకుండా ఉండేలా చూసుకోవాలి. అలానే 2 జాకెట్ ముక్కలు. అమ్మవారి కలశానికి ఒకటి, అమ్మవారి దగ్గర పెట్టడానికి ఇంకో జాకెట్ ముక్క. మొత్తం 2 జాకెట్ ముక్కలు కావాలి. అలానే గంధం. తరువాత పువ్వులు. పూజకు పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకు అంటే అమ్మవారికి అష్టోత్తరం పూలతో చేస్తుండాలి. పూలు ఎక్కువగా ఉంటే చాలా మంచిది. 108 పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలానే పూలమాలలు 2 కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం. ఒకటి కలశానికి, ఇంకొకటి అమ్మవారికి. తరువాత తమలపాకులు 30. అమ్మవారి తాంబూలానికి 3, గణపతికి 3, వాయనాల కోసం మిగతావి ఉపయోగించవచ్చు. తరువాత వక్కలు.
తరువాత ఎండు ఖర్జూరాలు, ఇక అగరబత్తీలు, చిల్లర పైసలు, పీట మీద కప్పటానికి ఒక తెల్లటి టవల్, తరువాత మామిడాకులు. మామిడాకులు ఎందుకు అంటే తోరణం కట్టడానికి. ఇక అరటిపండ్లు. అరటిపండ్లు 2 అమ్మవారికి, 2 గణపతికి, తాంబూలానికి వాయనానికి ఉపయోగించాలి. కాబట్టి మీకు సరిపడినన్ని అరటిపండ్లు తీసుకోవాలి. అలానే 5 రకాల పండ్లు. ఈ 5 రకాల పండ్లను అమ్మవారికి సమర్పించాలి. ఇక అమ్మవారి పటం. పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చున్నట్లు ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఈ ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీర ధరిస్తే చాలా మంచిది. తరువాత కలశం కోసం చెంబు, తరువాత 2 కొబ్బరికాయలు. ఒక కొబ్బరికాయ కలశానికి, ఇంకో కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించడానికి. తరువాత పచ్చి శనగలు. ముందు రోజు రాత్రి శనగలను నానబెట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి, మరికొన్ని శనగలు ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి తాంబూలంతో పాటు శనగలు ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక విస్తరాకులు లేదా అరటి ఆకులు కలశం కింద పెట్టుకోవడానికి మరియు నైవేద్యం పెట్టడానికి కావాలి. ఇక బియ్యం కావాలి. విస్తరాకుపై బియ్యం పోసి దాని మీద కలశం పెట్టాలి. తరువాత అక్షింతలు. కొన్ని బియ్యంతో అక్షింతలను తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, ఆవు నెయ్యి వేసి కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలి. తరువాత తెల్లటి దారం. దారం ఎందుకు అంటే 9 తోరాలు కావాలి. తరువాత పిండి వంటలు. మీ శక్తి కొలది పిండి వంటలు చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఆవు పాలు కావాలి. గేదె పాలు మాత్రం అస్సలు వాడకూడదు. ఆవు పాలు మాత్రమే వాడాలి. తరువాత పంచామృతం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కలిపితే పంచామృతం అంటారు. ఇక వరలక్ష్మీదేవి వ్రతకథ తెలిపి పుస్తకం కావాలి. ఇక దీపం కుందులు, గంట, హారతి పల్లెం, పంచపాత్ర, ఉత్తరిణి, దీపారాధనకు నూనె. ఈ నూనెను నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. తరువాత ఒత్తులు. తామర ఒత్తులు అయితే చాలా మంచిది. ఇక అగ్గిపెట్టె, కర్పూరం, మీరు కూర్చోవడానికి ఒక ఆసనం. ఇక చివరగా డెకరేషన్కి కావలసినవి తీసుకోవాలి.
ఈ వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. వీటినన్నిటినీ సిద్ధం చేసుకుంటే ఆ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని ప్రశాంతంగా చక్కగా పూజించుకోవచ్చు.